హైదరాబాద్ పాతబస్తీలో రెండు కోవిడ్ మరణాలు సంభవించాయి. దీంతో స్థానిక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. కోవిడ్ పాజిటివ్తో వారం రోజుల క్రితం పాతబస్తీకి చెందిన ఇద్దరు ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. అయితే చికిత్స సమయంలో వీరికి నిర్వహించిన కోవిడ్ టెస్టు రిపోర్టు ఈ నెల ఇరవై ఏడున రావడం, అందులో పాజిటివ్ అని స్పష్టం కావడంతో వారికి సన్నిహితంగా ఉన్న వారందరూ ఆందోళనకు గురవుతున్నారు. వైద్య సేవలు అందజేసిన వైద్య సిబ్బందితో పాటు వారి వారి కుటుంబ సభ్యులు, అంత్యక్రియల్లో పాల్గొన్న బంధుమిత్రులు, స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల ఇరవై రెండున కిషన్ బాగ్కు చెందిన నలభై రెండు ఏళ్ల యువకుడు అనారోగ్య సమస్యలతో ఉస్మానియా ఆసుపత్రిలో మృతి చెందగా, ఈ నెల ఇరవై నాలుగున దూద్బౌలికి చెందిన అరవై ఏళ్ల వృద్ధుడు అదే ఉస్మానియా ఆసుపత్రిలో మృతి చెందారు. ఇప్పటికే వీరిరువురి అంత్యక్రియలు ముగిసినప్పటికీ ఆయా ప్రాంతాల్లోని స్థానిక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. కరోనా జేఎన్ వేరియంట్తో ఎలాంటి భయాందోళన చెందాల్సిన అవసరం లేదని సంబంధిత వైద్య నిపుణులు చెబుతున్నప్పటికీ పాతబస్తీ దూద్బౌలిలో అరవై ఏళ్ల వృద్ధుడు కోవిడ్ పాజిటివ్తో ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన విషయం తెలుసుకున్న స్థానికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. శ్వాస సంబంధ సమస్యతో అరవై ఏళ్ల వృద్ధుడు ఈ నెల పద్నాలుగున ఉస్మానియా జనరల్ ఆసుపత్రిలో చికిత్స కోసం చేరాడు. చికిత్స పొందుతూ పరిస్థితి విషమించడంతో ఈ నెల ఇరవై నాలుగున మృతి చెందాడు. ఇప్పటికే అతని అంత్యక్రియలు కూడా ముగిశాయి. అయితే చికిత్స సమయంలో నిర్వహించిన కోవిడ్ టెస్ట్ రిపోర్టు ఈ నెల ఇరవై ఏడున వచ్చింది. అందులో కోవిడ్ పాజిటివ్ అని రిజల్ట్ రావడంతో అతని కుటుంబ సభ్యులతో పాటు దూద్బౌలి పరిసర ప్రాంతాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అతను చనిపోయి అంత్యక్రియలు ముగిసి కూడా మూడు రోజులు అవుతుండటం, ఇప్పుడు కోవిడ్ పాజిటివ్ అని రిపోర్టు వెలువడటంతో స్థానికుల్లో ఆందోళన మొదలైంది. అలాగే కిషన్ బాగ్కు చెందిన నలభై రెండేళ్ల మరో యువకుడు ఈ నెల ఇరవైన అనారోగ్య సమస్యలతో ఉస్మానియా ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతూ ఈ నెల ఇరవై రెండున మృతి చెందాడు. ఇతని కోవిడ్ రిపోర్టు కూడా ఈ నెల ఇరవై ఏడున పాజిటివ్ అంటూ రిజ రిపోర్ట్ వచ్చింది.